ఫ్రెండ్స్, చేతులకి నూనె అప్లై చేసుకోవాలి. చేసుకున్న మట్టికే చామగడ్డలది పొట్టు తీయాలి, లేదంటే దురద పెడతాయి చేతులు. ఇట్లా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత పొట్టు తీసుకోవాలి. నేను ఎప్పుడైనా కూడా పచ్చి చామగడ్డలతోనే ఈ పులుసు అనేది పెడుతూ ఉంటాను. ఎప్పుడు కూడా నేను ఉడికించి చేయలేను. చాలామంది ఉడికించి చేస్తామని చెప్తుంటారు, కానీ ఇట్లా పచ్చివి చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ప్రతిసారి ఇట్లానే చేసుకుంటారు, అంత బాగైతే ఉంటుంది. ఇంకా పొట్టు తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిగడ్డలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అంటే మామూలుగా మనం దేంట్లో అయినా పేస్ట్ వేస్తే కొంచెం కచ్చపచ్చగా మనకి వేగుతాయి కదా, అంత వేయించి పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై అవ్వనియ్యాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ పెట్టుకునేది మనం చామగడ్డ చారు. ఇంకా చామగడ్డలను అయితే వీలైనంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. గడ్డలు అయితే ఉడికిపోతాయండి, పచ్చి కదా, ఉడకలే ఉడుకుతాయో ఉడకయో అని అట్లాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. తర్వాత దీంట్లోకి మనం మంచిగా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇంకా సాల్ట్ వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టేయాలి. అవి చక్కగా ఉడికిపోతాయండి. సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్ ఉంది, ప్లస్ ఇంకా మనము సాల్ట్ వేసినాం కదా, వాటర్ ఊరి అవి ఉడికిపోతాయి. ఇప్పుడైతే నేను ఇక్కడ చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానేసుకున్నా. ఈ నానేసిన చింతపండునైతే రసం తీసుకుంటున్నా. చామగడ్డ చారు ఎవరు చేయాలనుకున్నా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు ఎట్లా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ గిన్నె నిండా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అంత ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. నేను ప్రతిసారి ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తాను. ఇంకా చింతపండు రసం వేసుకున్న తర్వాత మనకి సరిపడా వాటర్ వేసుకోవాలి.
ఇంకా నేను ఎప్పుడు చేసినా గిన్నె నిండా చేస్తాను, మా ఇంట్లో బాగానే తింటారు. ఇక్కడ పచ్చి పుట్నాల పప్పు తీసుకుంటున్నా. ఇది ఒక మూడు స్పూన్లు ఉంటుందండి, చిన్న కప్పు. సో ఇది వేసుకొని పచ్చిదే అండి, ఒక చక్కగా పొడి చేసుకోవాలి. ఇది స్మూత్గా చేసుకోవాలి. ఇది పొడి అయిన తర్వాత ఈ పొడిలోకే half teaspoon garam masala, Freedom oil కొంటే వచ్చిన గరం మసాలా ప్యాకెట్ ఉంటుంది, అదే గరం మసాలా, అందుకే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా.
మనం
తర్వాత వన్ టీ స్పూన్ ఫుల్గా ధనియాల పొడి. ఇక్కడ ఒక గుప్పెడు బియ్యం అండి, నేను ముందుగానే నానబెట్టుకున్న ఆ బియ్యాన్ని కూడా దీంట్లో వేసుకుంటున్నా. వాటర్ తీసేసి ఆ బియ్యాన్ని వేసుకోవాలి. ఇంకా ముందుగానే ఉల్లిగడ్డలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లోకి వేసుకొని మనము కారం ఎంత తింటామో ఆ కారం పొడిని కూడా ముందుగానే మిక్సీ జార్లోకే వేసుకోవాలి. ఇంకా కూరలో వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇంకా ఇది స్మూత్గా రావడానికి కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ చామగడ్డలు కూడా ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఈ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. పేస్ట్ అనేది ఇట్లా ఉడుకుతున్నప్పుడు వేసుకోవచ్చు, లేదంటే మనం పులుసు పోయకముందే చామగడ్డలు ఫ్రై చేస్తుంటాం కదా, అప్పుడే ఈ పేస్ట్ కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసి పులుసు కూడా పోసుకోవచ్చు. ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే చాలు, మనకి చామగడ్డ చారు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఎక్కువగా పోసుకొని తింటారు కాబట్టి నేను గిన్నె నిండా చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అట్లా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కదా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.